అందరికీ నమస్తే అండి. Eluru parliament seat YSR Congress party ఏమో కారుమూరు సునీల్ గారికి ఇచ్చారు, మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు అబ్బాయి. యాక్చువల్లీ అది వైసీపీ రాంగ్ సెలక్షన్ అని అనుకున్నాం. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ పరిధిలో టీడీపీ జనసేన పొత్తు ఉండడం వలన కైకలూరు, ఏలూరు, ఉంగుటూరు, దెందులూరు ఈ నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉంటుంది. చింతలపూడి కాస్త 50-50, నూజివీడు వైసీపీకి ఎడ్జున్నా, పోలవరం వైసీపీకి ఎడ్జున్నా, ఓవరాల్గా పార్లమెంటు టీడీపీ వైపే, టీడీపీ జనసేన పొత్తు కూటమి వైపే ఉండొచ్చు అనుకున్నాం. యాక్చువల్లీ అది ఫీల్డ్లో యాజ్ అన్నాం కరెక్ట్ అదే. కానీ ticket wrong selection, Telugu Desam party ticket సెలక్షన్స్లో కొన్ని తప్పులు జరగడం వలన పుట్టా మహేష్ యాదవ్ గారికి ఇక్కడ ఇవ్వడం వలన, యాక్చువల్లీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు అందరికీ తెలుసు, యనమల రామకృష్ణుడు గారు అందరికీ తెలుసు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ అల్లుడు, యనమల రామకృష్ణుడు గారికి అల్లుడు, పుట్టా సుధాకర్ యాదవ్ గారికి అబ్బాయి ఈ మహేష్ యాదవ్ గారు. కానీ ఈ ఏరియాకు ఆయన పూర్తిగా కొత్త. పోనీ ఎంపీ సీట్లలో కొత్త పాత ఏం లేదు, పార్టీ వేవే డిపెండ్ అవుద్ది అని అనుకుందాం. కానీ టైం తక్కువ ఉంది, ఆయనకు అన్ని పొలిటికల్ స్కిల్స్ లేవు, పొలిటికల్గా అన్ని స్కిల్స్ లేవు. యాక్చువల్లీ తక్కువ టైంలో అయినా సరే జనంలోకి వెళ్ళడము, ఎంపీ అభ్యర్థి ఏముంది, అక్కడక్కడ క్యాంపెయినింగ్స్ చేసుకుంటా వ్యాన్లో ఎమ్మెల్యే అభ్యర్థుల పాటు వ్యాన్లో దండం పెట్టుకుంటా నాలుగు మాట్లాడితే చాలు అయిపోద్ది. కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొన్ని కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, కొన్ని స్కిల్స్ కావచ్చు, టీం వర్క్ కావచ్చు, ఆయన కమ్యూనికేషన్స్ కావచ్చు, ఇవన్నీ ఎక్కడో దారి తప్పుతున్నట్టు అనిపిస్తున్నాయి. సో అందుకే మరోవైపు మాజీ ఎంపీ మాగంటి బాబు గారు, మాగంటి వెంకటేశ్వరరావు అలియాస్ బాబు, ఆయన మాజీ మంత్రి ప్లస్ మాజీ ఎంపీ, ఆయన టీడీపీలో కొనసాగేది లేనిది అనుమానమే. ఆయనకు సీటు ఇవ్వలేదు కాబట్టి ఆయన ప్రస్తుతానికి అసంతృప్తితో ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఆయన పార్టీలో ఉంటారు అంటున్నారు. కానీ ఒక టాక్ ఏమో ఆయన కాంగ్రెస్లోకి వెళ్తారు, కాంగ్రెస్తో చర్చలు జరుపుతున్నారని ఒక టాక్ ఉంది. లేదు ఆయన్ని వైసీపీ ఆహ్వానిస్తోంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు, ఆయన వైసీపీలోకి వెళ్తే ఎమ్మెల్సీ పదవి ఆఫర్ చేశారు, సో అటు వెళ్తారని ఒక టాక్ ఉంది. సో నాకు తెలిసినంత వరకు ఆయన వైసీపీలోకి వెళ్ళకపోవచ్చేమో, కానీ మేబీ కాంగ్రెస్లోకి వెళ్తే వెళ్ళొచ్చు. కాంగ్రెస్ మీద ఎంతో కొంత అభిమానం ఉంటుంది ఆయనకు, ఆయన పాత పార్టీ కాబట్టి. లేదా టీడీపీలో కొనసాగినా సహకరించే పరిస్థితి అయితే లేదు, అదొకటి. మరోవైపు ఈ పార్లమెంటు పరిధిలో ఆల్రెడీ పోలవరం సీటు జనసేన పార్టీకి ఇచ్చారు. పోలవరం సీట్లోనే ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే మొడియం శ్రీనివాస్ గారు పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు, పార్టీ పట్ల అలిగి అసంతృప్తిగా ఉన్నారు. అలాగే బొరగం ఆయన కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నారు. అక్కడ టీడీపీ వాళ్ళు ఆ సీటు మాకే కావాలని పట్టుబడుతున్నారు. జనసేన పార్టీకి ఇవ్వడం వలన యాక్చువల్లీ పోలవరంలో జనసేనకు పెద్దగా ఓటింగ్ లేదు టీడీపీతో కంపేర్ చేస్తే. కాకపోతే ఆ పార్లమెంట్లో ఒక సీటు ఇవ్వాలి, 2 సీట్లు ఇవ్వాలి కాబట్టి ఉంగుటూరు, పోలవరం అది ఇచ్చారు. కైకలూరు ఏమో బీజేపీకి ఇస్తున్నారు. సో పోలవరం ఒక రకంగా రాంగ్ సెలక్షన్. ఉంగుటూరు సీటు ఇచ్చినప్పటికీ ఇక్కడ గన్ని వీరాంజనేయులు గారి వర్గం స్టిల్ ఇప్పటికే అసంతృప్తిగానే ఉన్నారు. సో వీళ్ళు ఎలా చేస్తారని తెలియదు, వీళ్ళు ఎలా వర్క్ చేస్తారని తెలియదు. మరోవైపు కైకలూరు సీటు బీజేపీకి ఇచ్చారు. సో ఇది అంటే ఇక్కడ 3 సీట్లు టీడీపీకి కాకుండా పోయాయి, పొత్తుల్లో భాగంగా కూటమికి వెళ్ళిపోయాయి, వేరే పార్టీలకు వెళ్ళాయి. సో ఇప్పుడు టీడీపీకి ఉన్న సీట్లలో ఎంత మేరకు వీళ్ళు పాజిటివ్గా నెట్టుకురాగలరు అనేది డౌట్. దెందులూరు కాస్త టైటే, అంత టీడీపీకి అంత ఎడ్జ్ అంత వేవ్ అయితే లేదు, హోరాహోరీగానే ఉంది, కాస్త టీడీపీ వైపే ఎడ్జ్ ఉండొచ్చు కాక. నూజివీడు టైట్ ఫైట్ ఉంది, వైసీపీకే ఎంతో కొంత ఎడ్జ్ ఉండొచ్చు. చింతలపూడి టైట్ ఫైట్ ఉంది, వైసీపీ వైపే ఎంతో కొంత ఎడ్జ్ ఉండదు. అంటే ఈ 3 నియోజకవర్గాలు టైట్ ఉన్నప్పటికీ దెందులూరు టీడీపీ వైపు కాస్త పాజిటివ్ ఉంది, మిగిలిన 2 వైసీపీ వైపు పాజిటివ్గా ఉన్నాయి. సో ఉంగుటూరు, పోలవరము, కైకలూరు, ఏలూరు కంప్లీట్గా సేఫ్, టీడీపీ ప్లస్ జనసేన కంప్లీట్ సేఫ్గా ఉన్నారు, కైకలూరు కూడా సేఫ్గా ఉన్నారు. అంటే ఇలా నియోజకవర్గాల వారీగా మనం తీసుకున్నప్పుడు ఈ పార్లమెంట్ పరిధిలో 4 సీట్లు కూటమి వైపే ఉన్నాయి. కానీ ఎంపీ సీటు విషయంలో, డెసిషన్ మేకింగ్ విషయంలో గోపాల్ యాదవ్ గారు ఈ సీటు ఆశించారు, ఆయనకు సీటు ఇవ్వలేదు. సో ఆయన ఇప్పుడు వైసీపీతో టచ్లో ఉన్నారు, వైసీపీలోకి వెళ్ళే ఆలోచనతో ఉన్నారు. ఆయన పెద్దగా ఎఫెక్ట్ చూపిస్తారని మనం అనుకోం, కానీ ఆయన, మాగంటి బాబు గారు వీళ్ళిద్దరూ కూడా పార్టీలో లేకపోతే, అంటే సీటు ఆశించిన వాళ్ళు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవడం, పొత్తుల్లో భాగంగా 7 సీట్లలో 3 సీట్లు ఇతర పార్టీలకు ఇచ్చేయడం, కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి పుష్ చేయడం, ఇక్కడ ఆల్రెడీ కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉండడం, చింతలపూడిలో ఉన్నాయి, దెందులూరులో ఉన్నాయి, ఇలా కొన్ని కొన్ని కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉండడం, ఇన్ని ప్రతికూలతలు ఎక్కువ ఉన్నాయి. అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువ ఉన్నాయి. అది ఎంపీ సీటు మీద ఎఫెక్ట్ చూపించవచ్చు అనేది మనకు వస్తున్న ఫీడ్బ్యాక్, చాలా స్ట్రాంగ్గా వస్తున్న ఫీడ్బ్యాక్. సో ఈ ప్రతికూలతలను దాటి పాజిటివ్స్గా మార్చుకోవాలి అంటే ఒక సరైన లీడర్షిప్ కావాలి. ఆ లీడర్షిప్ మహేష్ యాదవ్ గారిలో ఉందా లేదా, ఆయన అనుకూలంగా మార్చుకోగలడా లేదా, మొత్తం అందరితో సమన్వయం చేసుకోగలడా లేదా, యాజ్ అన్నాం ఇప్పుడున్న పరిస్థితి అయితే లేనట్టే. కాబట్టి ఏలూరు ఎంపీ సీటు టీడీపీకి రిస్కే, పొత్తులో కూటమికి ఒక రకంగా రిస్కే అని మనం చెప్పుకోవచ్చు. ఏమైనా మారితే ఒక 10 డేసో 12 డేసో ఒక 15 డేసో 20 డేసో చూద్దాం. ఏమైనా ఫీడ్బ్యాక్ లోకల్లో ఫీడ్బ్యాక్ మారింది అనుకోండి, నేను ఖచ్చితంగా ఇక్కడ నుంచి డెప్త్ సమాచారం మనం ఎప్పటికప్పుడు చెప్పుకుందాం. Thank you.